Hi, welcome to Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో గోంగూర మిల్మేకర్ కర్రీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ గోంగూరని 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ని బౌల్లో వేడి చేసుకున్న తర్వాత ఆ హాట్ వాటర్లో ఒక కప్ వరకు మిల్ మేకర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాల వరకు అలా ఉంచుకుంటే కనుక వాటర్ అనేది బాగా అబ్జర్వ్ అయ్యాయి చూడండి. ఇప్పుడు ఈ వాటర్ని అంతా బయటకు తీసేసి సపరేట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కడాయి తీసుకొని అందులో 2 గుప్పెలతో ఈ గోంగూర ఆకులను వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 100 ml వరకు వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత మీడియం సైజ్ ఒక టొమాటోని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకోవాలి. మనం ఉప్పు అనేది వేసుకోవటం వల్ల త్వరగా ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మనం మ్యాష్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు వేరే కడాయి తీసుకొని అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని అందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్స్ట్రా ఒక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఈ గోంగూర అనేది ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈ గోంగూర అనేది మనకి ఎంత ఉడికితే మనకి అంత టేస్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న ఈ మిల్ మేకర్ని ఇందులో వేసేసుకోవాలి. వీటిని మిల్ మేకర్ అని అంటారు, లేదంటే సోయా చంక్స్ అని కూడా అంటుంటారు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు వీటిని ఉడికించుకోవాలి. ఎక్స్ట్రా కొంచెం వాటర్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు.
మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది పోతుంది. సో వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మనం చూసుకోవాలి. సో చూసారు కదా, మీల్ మేకర్ గోంగూర కాంబినేషన్ అనేది మీరు ఎప్పుడు ట్రై చేయలేదు అనుకుంటే కనుక ఒక్కసారి ఈ కాంబినేషన్ కర్రీని ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం హేమ కిచెన్ అండ్ క్రాఫ్ట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.